Hi అండి, welcome back to my channel Umasri. Friends, ఈరోజు స్పెషల్ వచ్చేసి మొక్కజొన్న గారెలు. అవి చాలా అంటే చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాము. దానికి కావాల్సినవి ఒక 2 కప్పుల మొక్కజొన్నల్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. 2 కప్పుల మొక్కజొన్నకి ఒక పావు కప్పు బెల్లం సరిపోతుంది. నేను తీసుకున్న లేత మొక్కజొన్నలు. ముందుగా మొక్కజొన్నల్ని గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం వేసి గ్రైండ్ చేయటం వల్ల మొక్కజొన్న లూజ్ అయ్యి గారె సరిగా రాదు. ముందుగానే మొక్కజొన్నలు మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకొని ఒక పావు కప్పు బెల్లం తురుముని మొక్కజొన్నల పిండి కొద్దిగా ఉంచేసి ఈ బెల్లం తురుముని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నేను ఇలా చూపిస్తున్న రీతిలో గ్రైండ్ చేసుకొని మొక్కజొన్నల మిశ్రమంలో వేసుకోవాలి. వేసుకొని ఆ బెల్లం మొత్తం కూడా మొక్కజొన్నలకు పట్టే రీతిలో బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా పిసుకుతూ కూడా కలుపుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా హెల్దీ ఐటెం. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి రాంగ్లోనే స్నాక్స్ లాగా చేసుకొని పెట్టుకోవచ్చండి. నేను చూపిస్తున్న రీతిలోని ఈ రకంగా గారె వస్తే సరిపోతుంది. ఇందులోనే చిటికెడు ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. అచ్చం బెల్లం మొక్కజొన్నలే కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోవటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత సిమ్లో పెట్టుకొని గారెలు వేసుకోండి. హైలో పెట్టి వేయటం వల్ల మొదట వేసిన గారెకి చివర వేయబోయే గారె మొదట వేసిన గారె మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని 1 by 1 అలా గారెలు వేసుకుంటూ మంచిగా రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రెండు వైపులా వేగిన తర్వాత తీసేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తాన్ని కూడా చూసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్తోని మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends, bye.